విజ్డమ్ టూత్ అందరూ తీయించుకున్నారు, నేను తీయించుకోవాలా? బాటమ్ లైన్ ఒక్క విషయం చెప్పాలి అని అంటే, జ్ఞానదంతం వచ్చినప్పుడు మీకు మల్టిపల్ టైమ్స్ కంప్లైంట్ పెయిన్ వస్తూనే ఉండి ఆడ చిగుళ్ళు వాపులు వస్తున్నాయనంటే అప్పుడు తీయించుకోవాలి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే, జ్ఞానదంతము మామూలుగా స్ట్రైట్గా కాకుండా కొంతమందికి లోపలగా హారిజాంటల్ పొజిషన్ అంటే పడుకుని వస్తాయన్నమాట. సో అట్లా వచ్చినప్పుడు ఆ పళ్ళు ముందర పళ్ళంతా ప్రెషర్ చేసి తలనొప్పులు, మెడ నొప్పులు, చెవి నొప్పులు ఇలాంటివి వస్తాయి. అలాంటి వాళ్ళు తీయించుకోవాలి. కొంతమందికి ఆ జ్ఞానదంతం పూర్తిగా రాకుండా సగం మాత్రమే బయటకు వచ్చి సగం లోపల ఉంటుంది. అలా ఉన్నప్పుడు అక్కడ చిగుళ్ళు తిన్నటువన్నీ పోయి ఇరుక్కుంటుంటాయి. అప్పుడు అవి కూడా తీయించుకోవాలి. కానీ యూజువలీ ఏంటంటే కొన్ని రకాల ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్స్, క్లిప్స్ ట్రీట్మెంట్స్లో కూడా జ్ఞానదంతాలు తీయమని చెప్తారు. అప్పుడు తీయించుకోవాల్సి ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరి తీయించుకోవాలని అంటే కాదు. ఎందుకు అని అంటే కొన్ని కేసెస్లో ఎలా ఉంటుందంటే పళ్ళు పూర్తిగా బయటకు వచ్చేసి ప్రాపర్గా అన్ని నములుతూ యూజ్ చేస్తుంటారు, వాళ్ళకి అసలు అవసరం లేదు. ఇలా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మాత్రం, ఇది మల్టిపల్ టైమ్స్ కంప్లైంట్ ఉన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ తీయించుకోవాలి.